ఈరోజు నేను చేసే పచ్చడి కరేపాకు పల్లీలతో చేస్తున్నానండి. కావాల్సిన పదార్థాలు: కరేపాకు ఒక కప్పుడు, చింతపండు, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, టమాటా ఒకటి, ఒక ఉల్లిపాయ, ఎల్లిపాయలు, జీలకర్ర, ధనియాలు, పల్లీలు ఒక 3 స్పూన్లు, సాల్ట్. తర్వాత పల్లీలు, జీలకర్ర, ఆవాలు ఆవాలన్నమాట. మిరపకాయలు వేసుకుంటున్నా. ఇప్పుడు టమాటా మగ్గాయి, తోడుతున్నా. ఆయిల్ వేసుకొని కరివేపాకు వేస్తున్నా. ఇలా కరివేపాకు వేయించుకోవాలి. కొద్దిగా పసుపు. వేగిందండి కరివేపాకు. తాలింపు గింజలు, ఎండుమిరపకాయలు, కొద్దిగా ఇంగువ, కొద్దిగా పసుపు, ఆయిల్ అన్నీ వేసుకుంటున్నాం. ఉప్పు వేసుకుంటున్నాం. కరివేపాకు వేసుకుంటున్నాం. చింతపండు పేస్ట్, ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకొని నూరుకుంటే బాగుంటుంది. పచ్చడి నూర రెడీ. తాగాలి పోసుకుంటున్నా. కరేపాకు పచ్చడి రెడీ అయింది. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.